గుణదల మేరీమాత
అన్ని జీవులు సమానమే.
టెంపుల్ చర్చి దగ్గర నుంచి ర్యాలీ ప్రారంభమైంది my dear friends. 108 రోజులు ర్యాలీలో భాగంగా ఈరోజు మేరీమాత టెంపుల్ దగ్గర నుంచి ప్రారంభమైంది.
మేక, చేప, రొయ్యలను రక్షిద్దాం.
ఈ ర్యాలీలో మరి పిరమిడ్ మాస్టర్లు ఎంతో అద్భుతంగా ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు.
మూగ జీవులను కాపాడదాం. జీవాలపై ఎవరికీ లేదు.
మైక్ అనౌన్స్మెంట్ ఇస్తున్నది రఫీ మరియు రమా గారు. అదేవిధంగా ఆ యొక్క
దుఃఖాలు, బాధలు
ర్యాలీలో ఆ ఆటో నడుపుతున్నటువంటి రాజేష్, ఇతను కూడా ఆటో నడుపుతూ ఎంతో అద్భుతంగా స్లోగన్స్ మరి చక్కగా శాకాహార గురించి తెలియజేస్తాడు ఈయన కూడా. మరి మనకి కనపడుతున్నటువంటి ఆ గ్రీన్ శారీలో ఉన్నటువంటి ఆవిడ తులసి గారు.
జీవులను రక్షిద్దాం.
ఈవిడ మెయిన్గా మరి 108 రోజుల శాకాహార మహాయజ్ఞాన్ని, సద్భావన యాత్రని ఈవిడే ప్రారంభించింది.
నోరు లేని పరమో ధర్మః.
చక్కగా ఈవిడ
అహింసా మార్గం.
సమయానికి ర్యాలీ ప్రారంభం చేయడం,
అహింసా మార్గం.
పాంప్లెట్ల దగ్గర నుంచి మరి ఆటో ఖర్చులు అన్నీ కూడా ఈ 108 రోజుల పాటు కనీసంగా ఒక 2 లక్షల దాకా అవుతుంది.
అహింసా
అంతా డబ్బులు కూడాను ఆవిడే పెట్టుకుంటుంది.
ధర్మః.
మన పిరమిడ్ మాస్టర్స్ కానీ ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క మహాయజ్ఞంలో తన్మన్ ధన్ రూపంగా ఎవరైనా మరి ఈ ర్యాలీలో ఇవ్వచ్చు my dear friends.
ఆ ధర్మమే మనల్ని
మరి పిరమిడ్ మెడిటేషన్ ఛానల్ PMCని వీక్షించాలని తెలియజేస్తున్నారు. ఈ ర్యాలీకి ప్రతి ఒక్కరు కూడాను
ఆహారమే తిందాం.
పార్టిసిపేట్ చేయాలని, తన్ మన్ ధన్ ధన రూపంలో కానీ చక్కగా ర్యాలీలో పాల్గొనడం కానీ చేయాలని మరి పిరమిడ్ మాస్టర్లని, అహింసావాదుల్ని, శాకాహారుల్ని అందరినీ కోరుకుంటున్నారు. పాంప్లెట్లు పంచుతూ మరి ర్యాలీ చేస్తున్నారు. చక్కగా మైక్ అనౌన్స్మెంటు, అందరు కూడాను ర్యాలీకి వచ్చిన వాళ్ళు అందరు కూడాను మౌత్ అనౌన్స్మెంట్, ప్లకార్డ్స్ చూపిస్తూ ఎంతో అద్భుతంగా జరుగుతుంది my dear friends rally. ఈ 108 రోజులు కూడాను ప్రతిరోజు మధ్యాహ్నం 3:30 గంటల నుంచి 4:30 వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. విజయవాడ PSSM pyramid spiritual society వారి ఆధ్వర్యంలో జరిగే ఈ ర్యాలీలో అందరూ భాగస్వాములు కావాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ ర్యాలీకి మరి ఎంతో ఖర్చుతో కూడుకున్న ఈ ర్యాలీకి
జీవించే హక్కు ఉంది, బతికే హక్కు ఉంది, మమ్మల్ని చంపకండి, మమ్మల్ని బంధించకండి అంటున్నాయి నోరులేని మూగ జీవుల యొక్క ఆక్రందన తెలియపరుస్తున్నాయి మిత్రులారా.
తన్మన్ ధన్ తన్మన్ ధన్ ఏ రూపంలో అయినా సరే ఎవరైనా సరే దీనికి సహాయ సహకారాలు అందించాలని విజ్ఞప్తి చేసుకుంటున్నాం.
ఎలా తెలియపరుస్తున్నాయంటే,
ఈరోజు గుణదల పరిసర ప్రాంతాల్లో ర్యాలీ జరుగుతుంది My dear ఫ్రెండ్స్.
చక్కగా 4 నుంచి 6 గంటల్లో అరిగిపోతుంది. అంటే మన జీర్ణ వ్యవస్థ అతి తక్కువ శక్తితో మరి జీర్ణించుకుంటుంది.
ఎంతో అద్భుతంగా ర్యాలీ చేస్తున్నారు.
అలాగే శరీరానికి 159 రకాల దీర్ఘకాలిక రోగాలకి మూల కారణం జీవహింసేనంటుంది.
ర్యాలీ చూస్తున్నాం మనం.
ఇకనైనా మేల్కుందాం, మేల్కొని చక్కని శాకాహారం మాత్రమే ఆహారంగా తీసుకుందాం, ఆరోగ్యంగా ఆనందంగా జీవిద్దాం.
మైక్ అనౌన్స్మెంట్ ఎంతో అద్భుతంగా ఇస్తున్నాడు రాజేష్ గారు.
మన మంచి ఆహారం మానవుల ఆహారం.
శాకాహారం, శాకాహారం
ఇక్కడ చూస్తున్నట్లయితే ఫ్రెండ్స్, చక్కగా శాకాహార ర్యాలీ చేస్తూ పిరమిడ్ మాస్టర్లు అందరూ అద్భుతంగా మరి ర్యాలీ నిర్వహిస్తున్నారు.
మెండుగా ఉన్న ఆహారం జీవిని చంపే హక్కు అమ్మవారు అడిగిందంటూ అయ్యవారు అడిగారంటూ కోడి మేకల్ని బలి ఇచ్చే హక్కు
ఎవరికీ లేదు. ఎవరికి ఇవ్వలేదు.
ప్రాణం పోసే శక్తి నీకు నాకు లేనప్పుడు
ప్రాణం తీసే హక్కు నీకు నాకు లేదు మిత్రమా.
చక్కగా మరి సుమారుగా ఒక 70-80 ఏళ్ళు ఉంటుంది ముసలి పెద్ద ఆయన. ఈయన ఇంటింటికి కరపత్రాలు పంచుతున్నాడు my dear friends. అదేవిధంగా ప్రసాదంపాడు, ఎనికేపాడు పరిసర ప్రాంతాల నుంచి ఎంతోమంది ఈ ర్యాలీకి వచ్చారు. లెక్చరర్సు, వివిధ పెద్ద పెద్ద వృత్తుల్లో చేసేవాళ్ళు కూడా ఈ ర్యాలీలో ఉన్నారు my dear friends.
హింస నేరము, జీవహింస పాపము, జీవహింస నేరము. జై శాకాహార జగత్కి, శాకాహార జగత్కి, జ్ఞాన జగత్కి, జ్ఞాన జగత్కి, పిరమిడ్ జగత్కి, పిరమిడ్ జగత్కి, పత్రిజీ మహారాజుకి, పత్రిజీ మహారాజుకి. శాకాహార.